సుంకాల బెదిరింపు ఏమాత్రం పనిచేయకపోవడంతో అమెరికా భారత్పై మైండ్ గేమ్కి దిగుతోంది. అసలు సంబంధమే లేని రష్యా యుక్రెయిన్ యుద్ధానికి మనమే కారణమంటూ ఆడిపోసుకుంటోంది. ఇది మోదీ యుద్ధమని, ఆయనే కావాలనుకుంటే ఒక్క రోజులోనే సుంకాలు కూడా సగానికి సగం తగ్గుతాయంటూ బిల్డప్ ఇస్తోంది. ఏదో ఒక్క మన దేశమే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తోందన్నట్లుగా, దానితోనే యుద్ధం సాగుతున్నట్లుగా కల్లబొల్లి కబుర్లు చెప్తోంది. ఇదంతా కూడా భారత్ని దోషిగా చూపించే ప్రయత్నం తప్ప వేరొకటి కాదు.
మోదీ తలుచుకుంటే ఒక్క రోజులోనే సుంకాలు తగ్గిపోతాయి. మైండ్ గేమ్ మొదలెట్టిన అమెరికా. మోదీ పరిణితి చెందిన నాయకుడు అంటూనే ఎద్దేవా చేస్తోన్న అమెరికా. ఆ మాటకి వస్తే ట్రంప్ ఏమైనా తక్కువవాడా? ఓవైపు భారత్ మిత్రదేశమని చెప్తూనే అమెరికా ప్రవర్తిస్తోన్న తీరు చికాకు కలిగించేలా ఉంది. సెకండరీ టారిఫ్ కూడా అమలు మొదలుపెట్టిన అమెరికా భారత్ రష్యా నుంచి క్రూడాయిల్ కొనడం వల్లనే యుద్ధం సాగుతున్నట్లు, ఇండియాపై సుంకాలు వేస్తున్నట్లు బిల్డప్ ఇస్తోంది. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తూ ఉంటే కొందరైనా నిజమని నమ్ముతారు అనేది ట్రంప్ కాన్సెప్ట్ కావచ్చు. ఈ కోణంలోనే భారత్పై ఒత్తిడి పెంచేందుకు మాటల గారడీ మొదలుపెట్టింది. వైట్ హౌస్ సలహాదారుడు పీటర్ నవారో అసలు ఇది మోదీ యుద్ధమంటూ అక్కసు వెళ్లగక్కారు. సబ్సిడీపై రష్యా ఇచ్చే ముడి చమురు కొంటూ ఉండడంతోనే మాస్కో యుక్రెయిన్పై యుద్ధం కొనసాగిస్తోందని చెప్పుకొచ్చారు. భారత్ చర్యల వల్ల అమెరికా పన్ను చెల్లింపుదారులు నష్టపోవాల్సి వస్తుందని, ఇండియా చమురు కొనుగోలును నిలిపివేస్తే అమెరికా సుంకాలను 25% తగ్గించుకోవచ్చంటూ నమ్మబలికారు. అసలు ఇందులో వాస్తవమెంత అనేది సులభంగానే అర్థమైపోతుంది. యుక్రెయిన్, రష్యా రెండు దేశాలకు భారత్ తేల్చి చెప్పేది ఒకటే, ఇది యుద్ధాల యుగం కాదని, వీలైనంత తొందరగా శాంతి నెలకొనాలనేదే భారత్ వైఖరి. అందుకే అటు రష్యా కానీ ఇటు యుక్రెయిన్ కానీ భారత ప్రధాని మాటకు ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఓవైపు యుక్రెయిన్కు వేల కోట్ల రూపాయల ఆయుధాలను విక్రయిస్తూ యుద్ధానికి పరోక్షంగా సాయం చేసేదే అమెరికా. అదే సమయంలో రష్యా నుంచి రేర్ ఎర్త్ మెటల్స్, మినరల్స్ సహా వాణిజ్య బంధాలు పెట్టుకున్నది అమెరికానే. ఇలా రెండు దేశాలను దువ్వుతూ యుద్ధం సాకుతో తన వ్యాపారం కూడా పెంచేసుకున్న అమెరికా భారత్కి సుద్దులు చెప్పడమే వింతైన విషయం. ఈ కోణంలోనే ఇప్పుడు పీటర్ నవారో కామెంట్లు విమర్శలకు లోనవుతున్నాయి. మరోవైపు అమెరికాలోనే ట్రంప్ ప్రభుత్వం వైఖరిపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. రష్యా చమురును ఎక్కువగా కొనుగోలు చేసే దేశాలలో ఒకటైన చైనాను వదిలేయడం ఏంటని యుఎస్ ఫారిన్ అఫైర్స్ డెమోక్రాట్లు సోషల్ మీడియాలో ట్వీట్లు పెడుతున్నారు.
చైనాపై లేదా ఎక్కువ మొత్తంలో రష్యన్ చమురును కొనుగోలు చేసే ఇతరులపై ఆంక్షలు విధించే బదులు ట్రంప్ భారతదేశాన్ని సుంకాలతో ఒంటరిని చేస్తున్నారని ప్యానెల్ డెమోక్రాట్లు ఎక్స్లో ట్వీట్ చేశారు. ఈ ప్రక్రియలో అమెరికా భారతదేశ సంబంధాన్ని కూడా దెబ్బతీస్తున్నారని విమర్శించారు. ఇదంతా చూస్తుంటే యుక్రెయిన్ గురించి కాదనిపిస్తోంది అన్నారు. ట్రంప్ ఉద్దేశపూర్వకంగానే వాణిజ్యం అంశాల్లో భారత్ను కట్టడి చేసి లాభం పొందే ప్లానే ఇందులో ఉందని ఆరోపిస్తున్నారు.